Welcome to Netaji T V channel. Dear students and risk fighters of Andhra Pradesh and Telangana, a warm welcome to all of you. First confirm anybody, live లో ఉన్న వాళ్ళు నా వాయిస్ వినబడుతుందో లేదా కన్ఫర్మ్ చేయండి. Because today I want to discuss about the S I P C and groups notification. చాలామంది బయట మాట్లాడుతూ ఉన్నారు, నోటిఫికేషన్ వస్తుంది, వన్ వీక్లో వస్తుంది, వన్ మంత్లో వస్తుంది అని చెప్తా ఉన్నారు. దాని గురించి ఒక క్లారిటీ, అంటే ఏం జరుగుతుందో తెలిసిన విషయాలు మీకు చెప్దామని లైవ్లో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి నాకు కన్ఫర్మ్ చేయండి వెదర్ లైవ్ వస్తుందా రావట్లేదా. వన్ సెకండ్ ఒకసారి చూడండి. చాలామంది గుడ్ ఈవినింగ్ చెప్తున్నారు. Right, hello everybody. Geetha Madhuri, Tirupati and Aravind. ఒకసారి లైవ్లో నా వాయిస్ వినబడితే ఎస్ అని టైప్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఈరోజు వచ్చారు కొత్తగా, ఇవేదో ఇది బాగా సౌండ్ మంచిగా వస్తుందని చెప్తే నేను ఇది వాడుతున్నాను. ప్లీజ్ కన్ఫర్మ్ ఎనీబడి, వాయిస్ వస్తుందా లేదంటే చేంజ్ చేస్తాను. కరెక్ట్ సార్, నోటిఫికేషన్ ఇవ్వద్దు అని సార్, అసలు ఇప్పుడు ఇస్తారేమో తెలియదు sir. Okay, thank you so much. చాలా మంది కన్ఫర్మ్ చేశారు వాయిస్ వస్తుందని. Right, so coming to the point. So మనం టైం వేస్ట్ చేయకుండా ఎస్ఐపిసి నోటిఫికేషన్ అనేటువంటిది టెన్ డేస్లో వస్తుంది, పది రోజుల్లో వస్తుంది, వన్ వీక్లో వస్తుంది, నాకు సీఎం చెప్పిండు, పిఎం చెప్పిండు, ఇదంతా అబద్ధం అండి. ఎక్కడ సీఎం గారు కానీ క్యాబినెట్ మినిస్టర్స్ కానీ అఫీషియల్గా డేటా రాలేదు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం ఆలోచిస్తుంది, అది కరెక్ట్. ఎట్టి పరిస్థితుల్లో notification one week ten days ఎక్కడ చెప్పలేదు. మీరు ఎవరు కూడా గవర్నమెంట్ జాబ్ల కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు, నేను పక్కా చెప్తున్నాను. సరే, అవి ఏదో అరవై పోస్టులు ఇచ్చారు, అది దానికి దీనికి సంబంధం లేదు నోటిఫికేషన్కి. ఎస్ఐ పోలీస్ అనేటువంటిది డిఫరెంట్. ఎందుకంటే ఎస్ఐపిసి వస్తే ఆల్మోస్ట్ ఆల్ రాష్ట్రంలో రెండు నోటిఫికేషన్ చాలా పెద్దయండి. ఒకటేమో టీచర్ పోస్టు, అది డిఎస్సి గురుకుల అంటే కదా, అదొకటి. రెండోది పోలీస్ నోటిఫికేషన్. ఇది పెద్ద ఎత్తున ఉంటుంది ప్లాన్. ఒక్కసారి నోటిఫికేషన్ ఇస్తే ఈ రోజు నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా ఉంటుంది పని వాళ్ళకి. I repeat, if today is notification given, example one and half year work ఉంటుంది వాళ్ళకి. ఏది ప్రిలిమ్స్ అని ఫస్ట్ ఏమో నోటిఫికేషన్, అప్లికేషన్, తర్వాత ప్రిలిమ్స్, ప్రిలిమ్స్ రిజల్ట్, తర్వాత ఈవెంట్స్, ఈవెంట్స్ సంబంధించినటువంటి కన్ఫర్మేషన్, తర్వాత మెయిన్స్, తర్వాత దాని రిజల్ట్. ఇదంతా బిగ్ ప్రాసెస్. కాబట్టి నాకు తెలిసి అంత ఫాస్ట్గా రాకపోవచ్చు. నైంటీ పర్సెంట్ నా గెస్సింగ్ కావచ్చు, నా ఎక్స్పెక్టేషన్ చెప్తున్నానండి. మీరు బాధపడ్డా ఫీల్ అయినా కూడా వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో జూన్ తర్వాతనో, మే తర్వాతనో, లేదా మార్చి తర్వాతనో, మేబీ ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ తర్వాత రావచ్చు, వస్తుందని నేను నమ్ముతున్నా.
రైట్? ఎందుకంటున్నా అంటే నేను ఎవరికి కూడా ఎగ్నెస్ట్ కాదండి. కొందరు యూట్యూబర్స్ కానీ, పేపర్ అమ్ముకునేటోళ్ళు కానీ, ఆన్లైన్లో యాప్లు అమ్ముకునేటోళ్ళు కానీ, బుక్ స్టాల్లో బుక్లు అమ్ముకునేటోళ్ళు కానీ, ఎవరికి నేను వ్యతిరేకం కాదు. వాళ్ళంతా నా ఫ్రెండ్సే. ఎవరి అభిప్రాయం వాళ్ళది. దయచేసి ఎవరు లైవ్లో కూడా వాళ్ళని కామెంట్ చేయకండి. ఎందుకంటే కొంతమంది వాటి మీద బతున్నారు, తప్పేం లేదండి. కొందరు యూట్యూబ్లో వీడియోలు చేసుకుని బతారు, కొందరు పుస్తకాలు అమ్ముకొని బతారు, కొందరేమో ఆన్లైన్లో యాప్లు అమ్మ వీడియోస్ అమ్ముకొని బతారు. ఎట్లా బతికినా we should respect. కాబట్టి నోటిఫికేషన్ అనేది గవర్నమెంట్ చెప్పినప్పుడే నమ్మాలి. ఎందుకంటే కొంతమందికి ఇట్లా చెప్తే ఏమైతే వ్యూస్ ఎక్కువ వస్తాయండి. ఇది లైవ్కి ఎక్కువ వచ్చి లైక్లు కొడతారు. ఆ లైక్లు కొట్టినప్పుడు డబ్బులు పడతాయి అకౌంట్లో. కానీ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం చెప్పేదే కరెక్ట్. హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకునే సమాచారం ఏంటంటే వచ్చే సంవత్సరం ఇవ్వచ్చు నోటిఫికేషన్. ఇరవై ఆరు మార్చి ఏప్రిల్ మే మధ్యలో రావచ్చు. అది కూడా రావచ్చే సార్. మరి మీకు ఎవరు చెప్పినారు మీరు క్వశ్చన్ చేయవచ్చు లైవ్లో, తప్పేముందండి. మీరు నేను ఎవరిని కూడా టార్గెట్ చేసి చెప్పట్లేదు ఇక్కడ. నోటిఫికేషన్ వందకి వంద శాతము టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనే ఉంటుందని నేను అంటున్నా. ట్వంటీ ఫైవ్ ఏమో నవంబర్ అయిపోయింది, ఇక డిసెంబర్లో ఇయర్ ఎండింగ్. ఒక ఛాన్స్ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఇవ్వచ్చు కదా ఏజ్ గురించి మాట్లాడితే. Yes, there is a chance. కానీ గవర్నమెంట్ ఎక్కడ కూడా కాన్ఫిడెంట్గా చెప్పట్లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, జీపీఓ అనేది ఏమంటారు, ఆ గ్రామ పంచాయతీ ఆఫీసర్ ఏమైందండి అది? యాప్లు అమ్ముకున్న వాళ్ళు బాగుపడ్డారు, పుస్తకాలు అమ్ముకున్న వాళ్ళు బాగుపడ్డారు, కోచింగ్ ఇచ్చిన వాళ్ళు బాగుపడ్డారు, నిరుద్యోగులు లాస్ అయిపోయారు. అదేమేం చెప్పండి? ప్రభుత్వం సపోర్ట్ చేస్తలేదు. యాప్లు అమ్ముకున్నాడుగా వంద రూపాయలకి యాభై రూపాయలకి అడిగి పావుషేరు వాళ్ళు సపోర్ట్ ఎత్తలేరు, యూట్యూబర్ సపోర్ట్ చేస్తలేరు. కొందరు సిలబస్ చెప్పిర్రు, పుస్తకాలు అమ్ముకున్నారు, యాప్లు అమ్ముకున్నారు, నిరుద్యోగులు సర్వనాశనం అయిపోయారు. ఫ్యాక్ట్. ఇట్లా చెప్తే కొందరు కోపం రావచ్చు లైవ్లో. నేను ఈ మధ్యలో ఎక్కువ లైవ్కి వస్తలేను. ఎందుకు వస్తలేనంటే ఏం లేదు కాబట్టి ఏమొస్తామండి, నోటిఫికేషన్ లేవు. ఇక వస్తుంది, ఆగో వస్తుంది, నెక్స్ట్ మంత్ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, మీరు రండి అట్లా చెప్పడం నాకు ఇష్టం ఉండదు. తెలియ ముందుకే, గవర్నమెంట్ చెప్ప ముందుకే. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా మందికి రెంట్ కట్ట ఇబ్బంది అయిపోయింది. కోచింగ్ సెంటర్లు చాలా లాస్ట్లో ఉన్నారు చాలా మంది. ఆ పుస్తకాలు అమ్ముకున్న పుస్తకాలు ఎవడు కొంటలేడు, ఆన్లైన్ ఎవడు దిక్కులేదు దిగాలి. ఆన్లైన్ అయితే ఎవ్వడు కొంటలేడు ఆన్లైన్, ఎందుకంటే మొత్తం బొక్క లాస్ అయిపోయింది ఆన్లైన్. మస్తు ఆఫర్ పెడుతున్నారు, ఒక్కడంటే ఒక్కడు కొంటలేడు. ఒకరిద్దరు తీసుకుంటే తీసుకోవచ్చు, కానీ అది కూడా ఏంటంటే అంత గమ్మత్తుంది ఆన్లైన్ గురించి నేను మాట్లాడే దాని గురించి. ఇక గ్రూప్స్ నోటిఫికేషన్ అయితే ఇంకా ఆరు నెలలు పట్టొచ్చు, ఏడాది పట్టొచ్చు అండి. నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయట్లేదు. పడ్డ నోటిఫికేషన్ బాగా చదవండి. రైల్వే పడ్డది, ఎన్టీపీసీ బాగా చదవండి, జాబ్ కొట్టండి. సరే, కొంతమంది యూట్యూబర్ చెప్తా ఉంటారండి, ఎవరి అభిప్రాయం వాళ్ళది, మనం గౌరవించాలి. వాళ్ళ అభిప్రాయం వాళ్ళు గౌరవించాలి. నమ్ముతావా నమ్మవా నీ ఇష్టం.
నేను వాళ్ళని కామెంట్ చేయట్లేదు, అది వాళ్ళ అభిప్రాయం. ప్లీజ్, మీరు కొంతమంది నాకు మెసేజ్ చేస్తున్నారు, వాట్సాప్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు. దయచేసి చెప్తున్నా, నాకు వాళ్ళు శత్రువులు కాదు. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో నాకు తెలిసి సౌత్ ఇండియాలో మనకు ముప్పై వేల పైన ముప్పై ఐదు వేల పైన సబ్స్క్రైబర్ ఉన్నారు. యాడ్స్ మీద రూపాయి తీసుకొని ఒకే ఒక ఛానల్ NETAJI TV channel. మనము శవాల మీద పేరనుకునే వ్యక్తులం కాదు. అది యాడ్స్ లైక్ కొట్టు, ఆ పీక నొక్కు, ఆ సబ్స్క్రైబ్ చేయి. నేను ఎందుకు బతిమాలాలి మిమ్మల్ని? ఇష్టం ఉంటే కొట్టు, లేకుంటే లేదు. నా ఛానల్ చూడండి, నా లైక్ చేయండి, నా ఛానల్ని పది మందికి షేర్ చేయండి. నువ్వు చేస్తే నాకేమొస్తుంది? నచ్చిన వాళ్ళు చూస్తారు, లేకుంటే లేదు. ఏంటంటే ఆ నెంబర్ కూడా ఏమైపోయిందంటే ఎవరు పడితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అది చూడరు, పాడు చేయరు. సబ్స్క్రైబ్ మస్తు కనిపిస్తాయి, చూసిన ఎంత కనిపిస్తారండి? వంద మంది రెండు వందల మంది చూస్తారు ఛానల్. ఇదేమైంది, ఇది ఒక దంద అయిపోయింది. ఇది ఇన్స్టాగ్రామ్ ఒకటి, ఇన్స్టాగ్రామ్ నేను డబ్బులు రావనుకుంటా, వస్తాయా? నేను మా టీం వాళ్ళని అడుగుతున్నా, ఏం రావు. ఏది యూట్యూబ్లో వస్తాయి పైసలు, అవి కూడా కొద్దిగా వస్తాయి. కానీ వీళ్ళు ఓవరాక్షన్ చేస్తారు, నాకు ఇన్ని పడ్డాయి అకౌంట్లో, అన్ని పడ్డాయి, ఏమి అంత సోది ముచ్చటది. సరే, అది పక్కన పెడదాం, కానీ వాళ్ళ టైం వేస్ట్ చేస్తున్నా, మీ గురించి మాట్లాడుతున్నా. మీరు బాగా చదవండి, మీరు మాత్రం పుస్తకాలు బాగా చదవండి, Telugu academy books, previous exam paper బాగా రాయండి, రైల్వే ఎగ్జామ్ బాగా ప్రిపేర్ అవ్వండి. SI-PC గురించి ప్రభుత్వం ఎక్కడ కూడా వెబ్సైట్లో కానీ గవర్నమెంట్ కానీ ఎక్కడ చెప్పలేదు. కన్ఫామ్గా తెలిస్తే మీకు ముందే చెప్తా, లైవ్లో నేను ట్రై చేస్తా. ఇప్పుడైతే నోటిఫికేషన్ గురించి ఎలాంటి సమాచారం లేదు. ఈవెన్ టీచర్ పోస్టుల గురించి కూడా ఎలాంటి సమాచారం లేదు. డిఎస్సి గురుకుల గురించి కూడా ఏంటంటే ఈ పుస్తకాలు అమ్మటంలో మేము, ఆన్లైన్ అమ్ముకునేటోళ్ళము, ఆ కోచింగ్ సెంటర్లము, కొత్త బ్యాచ్ల కోసమని, మెగా డెమో అని, ఆఫర్లని, ఇక మా పని మేము చేసుకుంటాం. కొంతమంది రావాలి, కాకపోతే అంటే village people, government job, private job చేసేవాళ్ళు, పార్ట్ టైం జాబ్ చేసేవాళ్ళు ఎవరు కూడా హైదరాబాద్కు రాకండి. కోచింగ్ పేరుతోటి డబ్బులు వేస్ట్ చేసుకోకండి. నిజంగా మీకు స్తోమత ఉండి టైం ఉంటే ప్రిపేర్ అవ్వండి, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వండి. కొంతమంది చాలా ఇబ్బంది పడతారండి, హాస్టల్ ఫీజు కట్టుకోలేక, రూమ్లో ఉండలేక, వాళ్ళు మాత్రం రాకండి. మీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తే, ఫైనాన్షియల్లీ మంచిగా ఉంటే కోచింగ్ తీసుకోండి, లేకుంటే ఇంటికాడ చదువుకోండి. ఓ వీళ్ళు మస్తు చెప్తారు జాబ్ గ్యారంటీ, ఎవడు గ్యారంటీ ఇయ్యడు, అంత దొంగ మాటలు అవి. జాబ్ గ్యారంటీ ఎవడు ఇయ్యడండి, వాడు మోసగాడు. జాబ్ గ్యారంటీ అని ఇప్పిస్తా అంటే వాడు దొంగ, ఎవ్వడు ఇప్పియడు. నువ్వే కష్టపడి చదివి నువ్వే కొట్టాలి. They give guidance, support, subject కొంచెం ఈజీ చేస్తారు. ఎవడన్నా మార్కెట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు ఇండియాలో నేను పక్కా జాబ్ కొట్టిస్తా అని డబ్బులు తీసుకుంటే ఎవరు నమ్మకండి. ఫస్ట్ వాళ్ళ పట్టించుకోకండి, మీరు కరెక్ట్ ఉండండి.
ఎవ్వరు జాబ్ ఇప్పాడు, మీరే కష్టపడాలి, ఓపిక ఉండాలి, రైట్? సో ఇది చెప్పడానికి లైవ్కి వచ్చానండి. సో చాలామంది అడుగుతా ఉన్నారు కాబట్టి SI-PC నోటిఫికేషన్ ఇప్పుడు ఏం లేదు, టైం తీసుకుంటుంది ప్రభుత్వము. డెఫినెట్గా ఒకవేళ మీరు అనుకున్నట్టుగా కొంతమందికి ఉంటుంది అనుమానం, సార్ మీరు ఇట్లా చెప్తున్నారు, డిసప్పాయింట్ చేస్తున్నారు. నేను డిసప్పాయింట్ చేయట్లేదు నాన్న, నా అభిప్రాయం చెప్తున్నా. ఇప్పుడు నాదేం వస్తున్నా రేపు వస్తాను చెప్తా, వచ్చినా నాకు రూపాయి రాదు, రాకపోయినా రూపాయి రాదు. ఎందుకంటే నేను యాడ్స్ మీద బతకట్లేదు కదా యూట్యూబ్ మీద. మిమ్మల్ని బతిమాలుతున్నా, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమండి. నువ్వు చేసినా చేయకపోయినా నాకు ఫరక్ పడదు. నేను ఏంటంటే కొంతమంది అయినా కరెక్ట్ చెప్పాలి, తెలియంది చెప్పొద్దు. ఒకటి మీరు కోచ్, మీరు ఇప్పుడు నోటిఫికేషన్ రాకపోయినా వచ్చినా మీరు ప్రిపేర్ అవుతూనే ఉండాలి. నేను చెప్పినా చెప్పకపోయినా కొందరు కోచింగ్ పోతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు. చదివిన వాళ్ళకే జాబ్ వస్తుంది. ఏజ్ గురించి ఆ టెన్షన్ ఉంది చాలా మందికి. దాని గురించి ఇప్పుడు ఏం చెప్పలేమమ్మా, ఎందుకంటే గవర్నమెంట్ ఏం చేస్తుందో మనకు అర్థమవుతలేదు. Decision will wait for that. ఎవడు పడితే వాడు ఏది పడితే చెప్తా ఉంటారు, వాటిని పట్టించుకోకండి. మీరు మీ మీద డిపెండ్ అవ్వండి, మీ లైఫ్ మీ చేతిలో ఉంటుంది, రైట్? సో ఇంకేమైనా లైవ్లో డౌట్స్ అంటే చెప్తా, చూస్తా. What about group two? Group two one year పడుతుంది నాన్న, one year more groups, six two months six months to eight months పడుతుంది గ్రూప్స్, హండ్రెడ్ పర్సెంట్ నా నమ్మకం అంతే. అదిగా ఇంకా ముందు వస్తే కూడా మంచిదే, తప్పేముంది, కానీ రా వచ్చే పరిస్థితి కనబడట్లేదు government. Will wait. So S I P C వాళ్ళైతే ఇక గ్రౌండ్కి అయితే ఇప్పుడు పెద్దగా పట్టించుకోకండి నా గ్రౌండ్ అనేది పెద్ద విషయం కాదు. ఫస్ట్ అయితే ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి, చదువు మీద ఫోకస్ చేయండి. ఆ గ్రౌండ్ ఆ ఉరికి ఉరికి ఆగమాగం అయిపోయి సార్ మీ యాప్లో ఉన్నాయి నాన్న అంత, అది కూడా అడ్డికి పాసి అమ్ముతున్నాం మేము కూడా ఆన్లైన్లో. అది ఎంత వన్ నైన్టీ నైన్ నైన్టీ rupees అన్ని ఉంటాయి వీడియోస్. అయినా ఆన్లైన్ చదివి జాబ్ కొడుతున్నానా, ఏదో టైం పాస్ చూసుకోరు ఆన్లైన్లో, మనం కూడా పెట్టాం కానీ యాప్ టైం పాస్ అది పెద్ద ఉత్తమ ముచ్చట. పోతే కోచింగ్ పోవండి, ఇంట్లో కూర్చొని చదువుకోండి, రెండే ముచ్చట్లు. కోచింగ్ ఆర్ మేబీ కోచింగ్ పోయినా కూడా తక్కువ మంది కూర్చోబెట్టే ఇన్స్టిట్యూట్ చేయనివ్వండి. ఓ వందల మంది, డెబ్బై మంది, వంద మంది ఎందుకు నా తలకాయ నొప్పి, చదువు రాదు పాడు రాదు, టైం వేస్ట్ చేస్తారు. నేనేం చెప్తానంటే ఎవరు గీతా మాధురి అడుగుతుంది ఎవరు ఎవరు విజయ శేఖర బుక్, నేను ఏ ప్రైవేట్ బుక్ పేరు చెప్పాను నా తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోండి మంచిగా. తెలుగు అకాడమీ చాలా బాగుంటుంది, అద్భుతమైన book Telugu academy. School books చదవండి, మోడల్ పేపర్ చేయండి. నేను ఎవరిని ప్రమోట్ చేయను. కొంతమంది చెప్తుంటారు ఆ యూట్యూబ్లో ఈ బుక్ బాగుంటుంది, వాళ్ళు ఏమైనా కొంతమంది, అందరు చెప్పొద్దు, సమ్ పీపుల్ ఈ మార్కెటింగ్ చేసేటోళ్ళు పైసలు తీసుకుంటారు వాళ్ళ దగ్గర, ఈ డ్రామా చేస్తారు, ఈ బుక్ చాలా బాగుంది, ఈ మొబైల్ బాగుంది, ఇది కొనుక్కోండి, అది కొనుక్కోండి, ఇదంతా ఏంటంటే డ్రామా యాక్టింగ్ చేస్తారు మేము ముందుట. ఇప్పుడు మనం చెప్పరా చాలా మంది సినిమాలలో ఏది టూత్ పేస్ట్ ఇది బాగుంటుంది, దాన్ని ఏమంటారు థమ్స్ అప్, కోకా కోలా, వాడు తాగుతాడు, వాడు వాడు వీడు అనొద్దు కానీ వాడు మనకు చెప్తారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. అదంతా యాడ్స్. అది మనకి ఎందుకు ఏ బుక్ బాగుందని.
జాబ్ క్యాలెండర్ ఇస్తారు అనుకుంటున్నా ఇయర్ ఎండింగ్లో, డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఇస్తుండొచ్చు జాబ్ క్యాలెండర్. ఇస్తే నెక్స్ట్ ఇయర్ వస్తాయి నోటిఫికేషన్ అన్ని. ఆ గ్రూప్స్ అయితే ఇరవై ఆరు ఎండింగ్లో అయ్యొచ్చు, ఇరవై ఆరు ఎండింగ్, ఇరవై ఏడు. తప్పకుండా రోజు లైవ్కి వస్తామా, will come to live every day, day by day. చూద్దాం, నాకు కొంచెం బిజీ ఉన్నాను ఈ మధ్యలో, నేను busy busy in the all cases and some other things. So live కొంచెం ట్రై చేస్తా. Right, thank you very much. మీరు ఏమైనా కామెంట్ కింద కామెంట్ చేయండి, నేను ఎక్కువసేపు మాట్లాడను. ఈ రోజు అయితే నోటిఫికేషన్ ఈ మధ్య లేదు నాన్న, వచ్చే అవకాశం లేదు ఎస్ఐపిసిది, వచ్చే సంవత్సరమే. ఎగ్జామ్ కూడా నాకు తెలిసి సరే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా, ఏ రాత్రి వచ్చినా, ఏ మధ్యాహ్నం వచ్చినా, మార్నింగ్ వచ్చినా, ఏది నెక్స్ట్ ఇయర్ మార్చి కానీ, ఏప్రిల్ కానీ, జూన్ కానీ, జూలై కానీ ఎప్పుడు వచ్చినా మీకు ఎగ్జామ్ మాత్రం two thousand twenty six June తర్వాత ఉంటుంది, June July. That is my assumption, expectation, I assume. So ఇది ఇన్ఫర్మేషన్ అన్న. Wish you all the best, prepare well, time waste చేయకండి, బాగా చదవండి. జై హింద్, జై శ్రీ నేతాజీ.